అందరికీ ఒక మాట అండి, నీతులే నీతులండి. ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళు అధికారంలోకి రాకముందు, ఎన్నికల ముందప్పుడు పొలోమని నీతులు చెప్తానే ఉండేవారండి. ఆడపిల్లలకి రక్షణ కల్పించేస్తామని చెప్పి, ఆడపిల్లలకి భద్రత కల్పించేస్తామని చెప్పి ఎక్కడ మీటింగ్లు పెట్టినా కానీ చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, ఎవరైనా ఈ చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళు చిన్నవాడి దగ్గర నుంచి పెద్దోడి వరకు ఆడపిల్లలకి రక్షణ కల్పించేస్తామని చెప్పి రాష్ట్రం మొత్తం తిరిగి ఊదర కొట్టారండి. అప్పుడు 2017లో సుగాలి ప్రీతి ఘటన జరిగితే 2019 నుంచి 2024 వరకు ప్రశ్నించిన పవన్ కళ్యాణ్ గారు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక ఎందుకని సుగాలి ప్రీతి విషయంలో నోరు మెదపట్లేదని అడుగుతా ఉన్నామండి. మీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక చిన్నపిల్లలు లేదు, పెద్ద పిల్లలు లేదు, పెద్ద ఆవిడని లేదు, ఆడపిల్లలు కనిపిస్తే చాలు మృగంలాగా, క్రూర మృగాల్లాగా సైకోలు పెట్టరేగిపోతూ ఉంటే, ఆడపిల్లల్ని హత్యలు చేసి రేపులు చేసి చంపేస్తూ ఉంటే ఎందుకని తప్పు చేసిన నా కొడుకుల మీద కఠినమైన చర్యలు తీసుకోవట్లేదని చెప్పి అడుగుతూ ఉన్నామండి. తప్పు చేసినాడు గాలికి బాగానే తిరుగుతూ ఉన్నాడు, కానీ ఆ బాధితుల కుటుంబానికి కూటమి పార్టీ వాళ్ళు వెళ్ళి ఒక భరోసాగా, ఒక ఆసరాగా, ఒక ఆ కుటుంబానికి అండగా నిలవాల్సిన కూటమి పార్టీ ఎందుకని ఆడపిల్లల విషయంలో ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారని అడుగుతూ ఉన్నామండి. అరే ఆడబిడ్డలకు భద్రత కల్పిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన మీరు ఇప్పుడు ఆడపిల్లల భద్రత పట్ల ఎందుకని ఇంత చిన్న చూపు ఉన్నారని అడుగుతూ ఉన్నామండి. పిఠాపురంలో ఒక అమ్మాయిని అలాగే రేపు చేసేపోయారు. అరే సొంత చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కుప్పంలో ఒక పసి కుర్రోడు పక్కన వాళ్ళ అమ్మని చెట్టు కట్టేసి అప్పు డబ్బులు ఇవ్వలేదని ఆవిడ ఎంత చిత్రహింసలు పెట్టారండి, ఆవిడ ఎంత వేధించారండి. అదే కుప్పం నియోజకవర్గంలో ఇంకొక పెద్ద ఆవిడని కూడా చెట్టుకు కట్టేసి ఆవిడ ఎంత ఇబ్బంది పెట్టారండి అసలు. అరే ఆడపిల్లల్ని ఇంత ఇలాగా ఇంత నడి రోడ్డు మీద కట్టేసి ఇంత ఇలా వేధిస్తుంటే నిజంగా సిగ్గుచేటండి రాష్ట్రానికి. మొన్నటికి మొన్న హరికా గారిని నడి రోడ్డు మీద టీడీపీ గోండాలు, టీడీపీ సైకిల్ నడి రోడ్డు మీద కారు అద్దాలు ధ్వంసం చేసి నోటుకొచ్చినట్టు మాట్లాడుకుంటా చంపేసే ప్రయత్నం చేసిన ఈ సైకోల్ని ఎందుకని కూటమి పార్టీ వాళ్ళు పట్టించుకోవట్లేదని అడుగుతా ఉన్నామండి. అరే ఆడపిల్లలకి అన్యాయం జరుగుతూ ఉంది, ఆడపిల్లలు ఎలా రేపులు చేసి చచ్చిపోతా ఉన్నారు, ఆడపిల్లలకి భద్రత కల్పించట్లేదని చెప్పి నెత్తుకు నోరు కొట్టుకుంటా ఉంటే ఈ అర్థనాదాలు ఎందుకని ఈ కూటమి పార్టీకి వినబడట్లేదని అడుగుతూ ఉన్నామండి. అరే మీరే కదండి ఎన్నికల ముందు ఆడపిల్లలకి మీరు రక్షణ కల్పిస్తామన్నారు. అరికా లాంటి వాళ్ళకే అసలు మీరు భద్రత కల్పించకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలకి ఇంకేం భద్రత కల్పిస్తారని ఈ కూటమి పార్టీని అడుగుతూ ఉన్నామండి. ఇంకా ఈ కూటమి పార్టీ వాళ్ళు ఆడపిల్లల్ని ఏం కాపాడతారని అడుగుతూ ఉన్నామండి. సొంత చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలోనే ఆడపిల్లలకి రక్షణ లేదు. జడ్పీ చైర్మన్ అయిన అరికా గారికే ఆడపిల్లలకి రక్షణ లేదు. ఇంక ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలు తలెత్తుకుని ఎలా తిరుగుతారండి? ఆడపిల్ల ఒక్కరితే బయటికి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్తుందని అడుగుతూ ఉన్నామండి. సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని అడ్డం పెట్టుకునే అధికారంలోకి వచ్చిన మీరు ఆ సుగాలి ప్రీతి కోసం ఎందుకని కూటమి పార్టీ వాళ్ళు మాట్లాడలేదని అడుగుతూ ఉన్నామండి. సుగాలి ప్రీతికి లాంటి వాళ్ళు చాలామంది ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు చనిపోతూ ఉన్నారు కదండి.
అరే అలాంటి కేసులు జరగకూడదు, అలాంటి తప్పులు జరగకూడదు. మనం తప్పు చేసిన వాడిని కఠినమైన చర్యలు తీసుకుంటే ఇలాంటి తప్పులు జరగకుండా ఉంటాయి. పూర్తిగా ఆడబిడ్డలకు మనం రక్షణ కల్పించాలనే ఒక ఆలోచనతో కూటమి పార్టీ ఎందుకని ఉండట్లేదని అడుగుతూ ఉన్నామండి. ఆడబిడ్డల విషయంలో ఎందుకు ఈ కూటమి పార్టీ నిర్లక్ష్యంగా ఉందని ప్రశ్నిస్తూ ఉన్నామండి. అరికా లాంటి వాళ్ళకే మీరు రక్షణ కల్పించకపోతే, అరికా లాంటి వాళ్ళే మీరు నడి రోడ్డు మీద ఆవిడ చంపేయాలనే ప్రయత్నం చేస్తే ఇంక ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలు తలెత్తుకుని ఎలా తిరుగుతారని కూటమి పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నామండి. ఆడబిడ్డలను అడ్డు పెట్టుకుని ఆడబిడ్డలకు భద్రత కల్పిస్తామని, ఆడబిడ్డకు అండగా ఉంటామని అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీ త్వరలోనే ఆడబిడ్డ ఉసురు తగిలి కూటమి పార్టీ కుదేలైపోతా ఉందండి.